నెల్లూరు జిల్లా రాపూరు మత్స్యకార సొసైటీ కార్యాలయంలో చట్టాలు, హక్కులు, ప్రభుత్వ పథకాలపై సొసైటీ సభ్యులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రైకాన్ డైరెక్టర్ తిరువీధుల అనురాధ హాజరై మాట్లాడారు. గిరిజన మత్స్యకార సొసైటీ సభ్యులకు చట్టాలు, ప్రభుత్వ పథకాలు, హక్కులపై అవగాహన కల్పించి గిరిజన మత్స్యకార సొసైటీ సభ్యులకు కలిగే అవరోధాలను, అడ్డంకులను పరిష్కరించి వారికి అవసరమైన సహాయం చేసే విధంగా పనిచేస్తానని తెలిపారు. గిరిజన సంఘాల ప్రతినిధులు అనంతరం సొసైటీ సభ్యులు అనురాధకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర convener BL Sekhar, treasurer Eluru Bujjaiah, మాజీ డీవీఎంసీ మెంబర్ శ్రీనివాసులు, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు ఇండ్ల రవి, అధిక సంఖ్యలో సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాం నడిపారు. మీరు చెప్పినట్లుగా ఎంత మోతాదులో వస్తాయో, ఏ డిపార్ట్మెంట్ ఇస్తుందో తెలియకపోవడం వల్ల నాకు తెలిసి మీరు అలా ఫలాలు పొందలేకున్నారు. అందుకే ఈరోజు మన రాష్ట్ర ట్రైకాన్ డైరెక్టర్ గారిని అది పనిగా పాపం ఆమెకు ఆరోగ్యం బాగాలేదు, రిక్వెస్ట్ చేసి రమ్మన్నాం. ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉండేటువంటి వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, మనకేం చేయాలన్నా కూడా మేడం ద్వారా మనం.
పోయిన ఆదివారం మీ చెరువుని చూడటానికి వచ్చాం. చూసి ఆ రోజు మనం తీర్మానం
సో కాబట్టి మీరందరూ కూడా ఉన్నటువంటి 300 చిల్లర ఉన్నటువంటి వాళ్ళు తలా 100 రూపాయలు వేసుకోండి, ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయండి, మీ అకౌంట్లో డబ్బులు పెట్టుకోండి. ఒకవేళ నెల్లూరు జేడీని గారు.
సంతోషపడుతున్నాను. నేను కూడా మీ గిరిజనకు సంబంధించిన ఎస్టీ మహిళను. కాకపోతే అన్న ఇంతవరకు చెప్పింది కరెక్టేను. ఎందుకంటే మనలో ప్రతి ఒక్క క్యాస్ట్లో ఐకమత్యం ఉంది కంపల్సరీ, అది ఓసీ కానీ బీసీ కానీ. కానీ మన గిరిజనకు మాత్రమే ఐకమత్యం లేక ఈ రోజు ఏదో మన సబ్జెక్ట్ చెప్పుకున్నాం, మాట్లాడడం విన్నాము. సో అది ఇంటికి వెళ్ళాక ఏంటంటే ఆ విషయాలు మర్చిపోతాం, మన పనిలో మనం పడిపోతున్నాం. సో అలా కాకుండా మన హక్కులు ఏంటి, మనం ఏం చేస్తే మన హక్కులు మనం సాధించుకోగలగాలనేది మాత్రం కంపల్సరీ ఆలోచించాల్సిన విషయం అది. సో రెండోది ఏంటంటే నేను ఐటీడీఏ డైరెక్టర్గా ఉన్నందువల్ల కనీసం మనకి ఏమేమి ఇవ్వగలగాలి, నా పరిధిలో నేను ఏమైనా చేయగలిగితే కంపల్సరీ మీ అందరికి సపోర్ట్గా నేను చేయగలుగుతాను. అదే విషయం కూడా నేను విజయవాడ మీటింగ్ జరిగినప్పుడు మా చైర్మన్ దృష్టిలో కూడా పెడతాను నేను దాన్ని. ఏవి మనకి ఏమైనా ప్రాబ్లాలు ఉన్నాయి కూడా అవి నేను సహకరించి నేను చేయగలుగుతాను. సో ఇంకా ఏదో మాట్లాడాలన్నా కానీ నేను మాట్లాడలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. సో అందరికి కూడా
ఇవ్వాలని మనం నిర్ణయించుకున్నాం.
ఎక్కువ పర్సెంట్ డైరెక్టర్లు కానీ మన స్టేట్ కానీ ఉంటే ఖచ్చితంగా మన హక్కును మనం సాధించుకొని మన అధ్యక్షుడిని మనం ఎన్నుకొని మనకు మీకు కావాల్సిన చెరువులోకి చేప పిల్లలు కానీ మరియు మీకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. ఇది నా ఒక్కరితో అయ్యే పని కాదు. మీలోని ఐక్యత రావాలి. మీలోని ఫస్ట్ దీనికున్న కలేజాన్ని తీసుకురావాలి. మనకి ఏమి వస్తాయి, మనకి ఏమి రావు, మేము అన్నీ కూడా మీకు తెలియజేస్తాం. మీరు కానీ వీళ్ళకి సహకరిస్తే, ఈ డైరెక్టర్లు అందరికి సహకరించేతనే కానీ
బాగా లేవు. అందరూ కలిసికట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఇది. అన్నగారు చెప్పినట్టు తక్కువ పెట్టుబడులు పెట్టి ఉమ్మడిగా అందరం కలిసి తక్కువగా పెట్టుబడులు పెట్టి మన యొక్క సొసైటీని మనం రన్ చేసుకోవాల్సినటువంటి.
నా పేరు చౌటూరు సిన్నయ్య, ఎక్స్ డివిఎంసి నెంబర్ని. ఈరోజు రాపూరు గ్రామానికి రావడం జరిగింది. మరియు ఇక్కడ సొసైటీని ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళందరూ కూడా మాకు తెలియజేయటం జరిగింది. ఇక్కడ ఒక సొసైటీలో ఒక అధ్యక్షుడిని ఎన్నుకోవటానికి ఇక్కడ మేము ఇంతమంది కూడా రావటం జరిగింది. ఇదే విధంగా మాకు రావాల్సిన హక్కుల్ని మేము సాధించుకునేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని మాత్రం ఆపం. అదే కూడా ఇక్కడ రావాల్సిన బెనిఫిట్స్ అన్నిటిని కూడా మేము ఒక్కసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము వీళ్ళకి వచ్చే విధంగా చేస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ ప్రభుత్వము మాకు మేలు చేస్తుందని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం గిరిజనుల కోసమే పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఎక్కడ పనిచేస్తుందని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. కానీ మేము వేరేగా పోరాటాలు చేసి మా వాళ్ళకి కూడా మేము అన్నీ కూడా సక్రంగా వచ్చే విధంగా ప్రభుత్వాన్ని.
అందరికీ నమస్కారము. ఈరోజు రాపూరు మత్స్యకారులు మీటింగ్ గురించి జరగడం ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ అవగాహన కోసము ఇక్కడ మీటింగ్ పెట్టుకుని మేము చర్చించుకుంటున్నాము. కానీ ఇంకా కూడా వాళ్ళకి అవగాహన రావడం తెలియడం లేదు. ఎక్కడ మన హక్కులు ఏంటి, మనం ఏం సాధించుకోవాలని కూడా వాళ్ళకి తెలియడం లేదు. సో దాని గురించి పెద్దలు కొంతమంది వివరించారు. మన హక్కులు ఏ విధంగా చేసుకొని మనం ముందుకు పోవాలని ఒక ఉద్దేశంతో మనం ఫైట్ చేస్తున్నాము. సో అదే కాకుండా మనలో ఇంతకు ముందే చెప్పినట్టుగా మనకు ఐకమత్యమే లేదు మెయిన్. అది ఐకమత్యం ఉంటే ఎంత దూరమైనా మనం సాధించుకోవచ్చు. మన హక్కులు ఏంటి అనేది మనం సాధించుకోవచ్చు. ప్రతి క్యాష్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఐకమత్యం ఉంది. వాళ్ళ హక్కులు సాధించుకొని ముందుకు పోతున్నారే కానీ మన గిరిజనులు మాత్రం అక్కడే ఉంటున్నాము. ఈ రోజు మనం ప్రతి సమస్య చర్చించుకుంటున్నాము. ఇక్కడే వారికి అది వదిలేసి వెళ్ళిపోతున్నాం ఇంటికి. నెక్స్ట్ మళ్ళీ మన పనులు మనం పడిపోతున్నాము. సరే ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోవాలి. అదేగాక ప్రతి ఇంట్లో పిల్లల గురించి, పిల్లల ఎడ్యుకేషన్ గురించి మాత్రం కంపల్సరీ చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇంట్లో ఒక బిడ్డ చదివితే మాత్రం మన తలరాతలే మారిపోతాయి. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్.
అదే కాక ఆధార్ కార్డులు లేక చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. అవి ఇంతకు ముందు మొన్న మీటింగ్లో నెల్లూరులో జరిగినప్పుడు కూడా ఐటీడీలో PO గారు కూడా చెప్పారు, కొంతమంది ఆధార్లు కూడా శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి ఆధార్లు రాకపోయినా అదే స్కూల్ పిల్లల గురించి ఏదైనా లోటుపాట్లు ఉన్నా పెద్దలు అందరూ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురండి. ఐటీడీలో ఏమన్నా మనకి రావాల్సిన ఏమన్నా కానీ చేయగలిగిన ఏమన్నా ఉంటే కంపల్సరీ నా తరపున ఏమైనా చేయగలిగితే నేను కంపల్సరీ చేస్తాను. అదే కాకుండా మాకు విజయవాడ మీటింగ్లో జరిగిన రోజు కూడా మా చైర్మన్ దృష్టిలో కూడా నేను పెడతాను, మా లోటుపాట్లు ఇలా ఉన్నాయి అనేది. నేను కూడా మీ గిరిజనకు సంబంధించిన మహిళ నేను. సో నాకు ఐటీడీఏ డైరెక్టర్కి ఇచ్చిన చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది, మీ అందరితో నేను మాట్లాడగలుగుతా, మీ అందరితో కలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే, అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు, 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్, 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే, 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు, 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు, కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.